Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగోతో ఒక సూపర్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే మ్యాంగో ఫలూదా. ఫలూదాలో ఎన్నో రకాల ఫలూదాలు ఉంటాయి కదా, కానీ ఈ సమ్మర్లో దొరికే మామిడి పండుతో ఈ ఫలూదాను ప్రిపేర్ చేయబోతున్నాను. మనకు బయట మార్కెట్లో ఏ టేస్ట్ ఉంటుందో మనం ఇంట్లో కూడా అదే టేస్ట్తో ఈ ఫలూదాని తయారు చేయొచ్చండి. అంతేకాదు, ఈ ఫలూదాని ఇంట్లో అందుబాటులో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ ఫలూదాని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మనకు ఇంట్లో నార్మల్ సేమియా ఉంటుంది కదా, అది పావు కప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ సేమియాతోనే ఈ ఫలూదాని ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు ఫలూదా సేమియా అందుబాటులో ఉంటే ఆ సేమియా అయినా ఇందులో వాడొచ్చండి. చూడండి, మనకు సేమియా అస్సలు మాడకూడదు, జస్ట్ లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సేమియా మాడకుండా మంచిగా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో సేమియా మునిగేటట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సేమియా ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సేమియాని ఒక స్ట్రైటర్లోకి వేసుకొని వాటర్ అంతా తీసేయాలి. వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇలా పైనుంచి చల్లటి వాటర్ని వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకు సేమియా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ సేమియా మనకు పూర్తిగా చల్లగా అవ్వాలండి. సో దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు మామిడి పండుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పైనంతా చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మామిడి పండు గుజ్జుని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని గుజ్జులా చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న గుజ్జులో నుంచి హాఫ్ భాగాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మిగతా హాఫ్ క్వాంటిటీలో పాలను యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ జారి మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, మామిడి పండు ముక్కలు ఏమీ లేకుండా ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకోవాలి. సర్వింగ్ గ్లాస్లో ఫస్ట్ కొద్దిగా రోజ్ సిరప్ని వేసుకోవాలి. ఈ రోజ్ సిరప్ కూడా నేను ఇంట్లో చేసిందేనండి. తర్వాత ఇందులో నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించాం కదా సేమియాని ఒక లేయర్లా వేసుకోవాలి. ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి పండును వేసుకోవాలి. మనం ఇందాక ఒక బౌల్లో సపరేట్ చేసుకున్న మామిడి పండును గుజ్జును వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టు పెట్టుకున్న మామిడి పండు పాలను వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ గ్లాస్ వరకు ఫిల్ చేసుకున్నాం కదా. తర్వాత మళ్ళీ రోజ్ సిరప్ వేసుకోవాలి. మళ్ళీ వన్ టీ స్పూన్ సబ్జా గింజలు వేసుకోవాలి. అలాగే సేమియాను కూడా వేసుకోవాలి. మనం ముందు లేయర్ బై లేయర్ ఎలా ఫిల్ చేసుకున్నామో ఇప్పుడు కూడా గ్లాస్ని అలాగే ఫిల్ చేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత మళ్ళీ మామిడి పండు ముక్కలు, మామిడి పండు గుజ్జు, అలాగే మామిడి పండు పాలను వేసుకోవాలి. గ్లాస్ మొత్తాన్ని ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత చివరిలో నచ్చిన ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మ్యాంగో ఫ్లేవర్ ఫలుదాని చేస్తున్నాను కాబట్టి మ్యాంగో ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని తీసుకున్నాను.
ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ పై నుంచి కొద్దిగా రోజ్ సిరప్ని వేసుకోవాలి. రోజ్ సిరప్ వేసుకున్నాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పిస్తా పప్పును వేసుకోవాలి. పిస్తా పప్పుతో పాటు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజుని, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదంని వేసుకోవాలి. ఫైనల్గా చెర్రీతో గార్నిష్ చేసుకోవాలి. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉన్న టూటీ ఫ్రూటీతో ఫైనల్ గార్నిషింగ్ చేసుకోండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ మ్యాంగో ఫలూదాని ఇంట్లోనే ఎంత ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చో. ఇందులో వాడే రోజ్ సిరప్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే అండి. అది ఎలా అంటారా, బీట్రూట్ గులాబీ రేకులను బాగా మరిగించిన తర్వాత అందులో షుగర్ని యాడ్ చేస్తే మనకు రోజ్ సిరప్ రెడీ అయిపోతుందండి. సో ఇక లేట్ చేయకుండా మీరు ఈ ఫలూదాని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి.